లక్ష ప్రమిదల దీపారాధన మహోత్సవం సందర్భంగా భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని శనివారం నాడు నర్సీపట్నం శ్రీ షిరిడీసాయి ఆలయాన్ని చింతకాయల అయ్యన్న పాత్రుడు సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి సందర్శించారు స్వామివారికి విశేష పూజలు నిర్వహించిన వీరిని ఆలయ కమిటీ వేద పండితులు వేద మంత్రాలతో స్వాగతం పలికారు ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలకు భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు గత ఇరవై మూడు సంవత్సరాలుగా స్వామివారి లక్ష ప్రమిదల దీపారాధన ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు భక్తులు ప్రజల సహకారంతో ఆలయ అభివృద్ధి సాధ్యమైందని అన్నారు సాయంత్రం ఐదు గంటలకు ఎన్టీఆర్ మినీ స్టేడియంలో లక్ష ప్రమిదల దీపారాధన మహోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నట్లు ఈ కార్యక్రమానికి మహిళలు భక్తులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు ఆలయ కమిటీ అయ్యన పాత్రుడు దంపతులను సత్కరించి షీల్డ్ బావుకరణ చేశారు ఆలయ కమిటీ ప్రెసిడెంట్ చింతల పాత్రుడు మాట్లాడుతూ ఇరవై మూడవ లక్ష ప్రమిద దీపారాధన ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలియజేశారు వేకోజామున కాకడ హారతి అనంతరం ఉదయం ఆరున్నర నిమిషాలకు నిత్య పూజ నిత్యహోమ అభిషేకాలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు మధ్యాహ్నం పన్నెండు గంటలకు హారతితో పాటుగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నట్టుగా ప్రజలు స్వామి ప్రసాదం ప్రసాదం స్వీకరించాలని కోరారు అందరికీ నమస్కారం అండి ఈరోజు భీష్మ ఏకాదశి మీ అందరికీ తెలుసు చాలా పుణ్యకాలం అందరికీ ఇష్టమైన రోజు పండగ రోజు లాంటిది ఈ సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి ఈరోజు నాకు తెలిసింది ముప్పై మూడో అంటే ఇరవై మూడో కార్యక్రమం అనుకుంటున్నాను నేను అది ఈ ఇరవై మూడు సంవత్సరాల నుంచి కూడా భక్తుల సహకారంతో ప్రజల సహకారంతో ఈ గుడిని చాలా ఇంప్రూవ్ చేశారు ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేస్తూ ఉంటారు అదేవిధంగా భక్తులంతా నేను కోరిదేంటే ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన ఎన్టీ రామారావు గారి స్టేడియంలో దీపాల ఆరాధన కార్యక్రమం ఏర్పాటు చేశారు వైభవంగా ఉంటుంది చూడ చూడముచ్చటగా ఉంటుంది భక్తులు ముఖ్యంగా ఆడవాళ్ళు అందరూ వచ్చి మగవాళ్ళు కూడా వచ్చి ఆ కార్యక్రమం విజయ చేసి సాయిబాబా ఆశీస్సులు పొందవలసిగా అందరిని కూడా కోరుకుంటూ సాయంత్రం జరగబోయేటువంటి లక్ష దీపారాధన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తి కోరుకుంటున్నారు